మా కదంబమాల సభ్యులకి, యూట్యూబ్ వీక్షకులకి స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథలో భాగంగా ఈరోజు ఈ కథ. కథను వినగలేవా వ్యధను తీర్చిపోవా, మధురమైన క్షణములన్నీ మాసినట్టి రాధా, కథను వినగలేవా వ్యధను తీర్చిపోవా. ఊరికే కథ అని వచ్చిందని ఈ పాట పాడాను కానండి, మిగతా లైన్లేవి మనకి సంబంధించవు. మరి కథలోకి వెడితే, రైల్వే స్టేషన్లో ప్రయాణికులంతా ఎవరి ట్రైన్ కోసం వారు ఎదురు చూస్తూ ఎవరి హడావుడిలో వారు ఉన్నారు. పెళ్ళయి 10 రోజులైన భాగ్యలక్ష్మి మొదటిసారిగా భర్తతో కలిసి కాపురానికి హైదరాబాద్ వెడుతూ ఉంటే తనకు ధైర్యం చెప్తూ జాగ్రత్తలు చెప్తున్నారు ఆమె తల్లిదండ్రులు. భాగ్యలక్ష్మిది రాజమండ్రి దగ్గర ఒక చిన్న పల్లెటూరు. షాపింగ్కి రావాలన్నా, సినిమాలు షికార్లకు రావాలన్నా వాళ్ళ ఊరు నుంచి రాజమండ్రి రావాల్సిందే. తన జీవితంలో ట్రైన్ ఎక్కడం అదే మొదటిసారి. అది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. కాపురానికి హైదరాబాద్కు వెడుతున్న భాగ్యాన్ని చూసి తన వాళ్ళంతా చాలా ఆనందపడ్డారు. హైదరాబాద్ సిటీ చాలా బాగుంటుందని, అక్కడ సినిమా వాళ్ళు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరూ ఉంటారని, వాళ్ళందరినీ నువ్వు చూడొచ్చు అని మురిసిపోయారు. ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి ట్రైన్లో కనిపించే రకరకాల మనుషులను చూసి ఆశ్చర్యపోవడం భాగ్యం అంతయింది. ఆమె కంగారుకు తగ్గట్టు చిన్నదానికి చిలువలు పలవలు చేసి చెబుతూ ఆమెను ఆట పట్టిస్తున్నాడు భర్త భాస్కర్. మొత్తానికి కొన్ని గంటల ప్రయాణం తర్వాత హైదరాబాద్లో వాళ్ళు దిగాల్సిన స్టేషన్ వచ్చింది. ట్రైన్ దిగి చక్రాల్లాంటి కళ్ళను ఇంకా పెద్ద చక్రాలు చేసుకుని తన చుట్టూ ఉన్న స్టేషన్ పరిసరాలను, అక్కడ జనాలను ఆశ్చర్యంగా చూస్తోంది భాగ్యం. కంపార్ట్మెంట్ నుంచి లగేజ్ దింపుతున్న భాస్కర్ దిక్కులు చూసిన చాలు, ముందు లగేజ్ చూడు, ఇది హైదరాబాద్ అని ఒక కేక వేయడంతో అదిరిపడి కిందకి చూస్తూ లగేజ్ బ్యాగులు లెక్కపెట్టింది. కూలీ నెత్తిపై కొంత లగేజ్ పెట్టి ఒక బ్యాగ్ తన భుజాన్ని తగిలించుకుని మరొక బ్యాగ్ భార్య చేతికి ఇచ్చాడు భాస్కర్. ఎదురుగా హడావిడిగా వస్తున్న జనాలను తప్పించుకుని భర్త వెనకాల పరుగులాంటి నడకతో నడవడానికి కాస్త ఇబ్బంది పడింది భాగ్యం. మొత్తానికి ట్యాక్సీ వాళ్ళు ఉండాల్సిన ఇంటి ముందు ఆగింది. 3 అంతస్తుల ఇండివిజువల్ హౌస్ అది. వీళ్ళు ఉండాల్సింది కింది వాటాలో. ఇంటి ముందు చిన్న ఖాళీలో కొన్ని రకాల మొక్కలతో చూడగానే భాగ్యానికి ఇల్లు నచ్చేసింది. భార్యాభర్తలిద్దరూ కలిసి ఆనందంగా ఇంటి లోపలికి అడుగుపెట్టారు. 2 రోజులు ఇంట్లో సామాన్లు సర్దుకున్నారు. భాస్కర్ భాగ్యం మెడలో ఉన్న నెక్లెస్, మంగళసూత్రం గొలుసు తీసి ఇవ్వమన్నాడు.
మంగళసూత్రం తీసి ఇవ్వడం ఏంటండి అంటూ తాళి తీసి కళ్ళకు అద్దుకుంది భాగ్యం. ఇక్కడ ఎవరు ఇన్ని నగలు వేసుకుని తిరగరు. ఇన్ని నగలు వేసుకుని బయటకు పెడితే మనల్ని వింత జంతువులను చూసినట్టు చూస్తారు. అయినా ఇక్కడ దొంగలు ఎక్కువ, చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ తన జేబులో నుంచి ఒక చిన్న 1 గ్రామ్ గోల్డ్ నల్ల పూసల గొలుసు తీసి, నీకు అంత సెంటిమెంట్గా ఉంటే ఇది వేసుకో అన్నాడు. ఇక్కడ అన్ని నగలు వేసుకొని తిరిగితే అవకాశం చూసి వాళ్ళను చంపి నగలను కాజేయడానికి కూడా వెనకాడరు అంటూ చెప్పడంతో పాపం భాగ్యానికి పై ప్రాణాలు పైనే పోయాయి. భాస్కర్ నగలు అన్నింటినీ లాకర్లో పెట్టాడు. తర్వాత ఓ 3 రోజులు సాయంత్రాలు బయట నగరంలో షికారులు చేస్తూ వాళ్ళ కొత్త కాపురానికి కావాల్సిన మిగతా వస్తువులను కొనుక్కుంటూ సరదాగా గడిపారు ఇద్దరు. ఇంటి ముందు ఉన్న తోటలో తనకు కావలసిన కొన్ని రకాల గులాబీలు, మందార మొక్కలు నాటి వాటిని చూసుకుని మురిసిపోయింది భాగ్యం. భాస్కర్ లీవు పూర్తవడంతో ఆ రోజు ఆఫీస్కి వెళుతూ, తలుపులన్నీ వేసుకుని జాగ్రత్తగా ఉండు, బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు, కొత్తవారు ఎవరితోనూ మాట్లాడొద్దు, ఎవరైనా వచ్చి మంచినీళ్ళు అడిగినా సరే ఇవ్వద్దు, సాయంత్రం నేను వచ్చాక 2 సార్లు బెల్ కొడతాను, అప్పుడే నువ్వు కిటికీలోంచి చూసి వచ్చింది నేనైతేనే తలుపు తీయి అని 1కి 2 సార్లు జాగ్రత్తలు చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు భాస్కర్. భర్త చెప్పిన జాగ్రత్తలు అన్నీ విని భయపడిపోయింది భాగ్యం. భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తలుపులతో పాటు కిటికీ తలుపులు కూడా వేసుకుని ఒక్కతే అలా ఇంట్లో కూర్చుని ఉంది. ఇదేం చోద్యమో ఏమో, మా ఊర్లో ఎప్పుడైనా ఇలా తలుపులు వేసుకున్నామా, ఇది ఇలాంటి ఊరని తెలిస్తే ఈ పెళ్లి చేసుకోపోయేదాన్ని అనుకుంది. పడుకుందామంటే భర్త చెప్పిన మాటలు గుర్తుకొచ్చి కంటి మీద కునుకురాదు. సాయంత్రం భాస్కర్ ఆఫీస్ నుంచి వచ్చే వరకు ఇంట్లో ఒక్కతే బితుకు బితుకుమంటూ ఉంది. భర్త ఆఫీస్ నుంచి రాగానే, ఏమండి నేను ఈ ఊర్లో ఉండలేను, పదండి మన ఊరు వెళ్ళిపోదాం. పిచ్చిదానా, నేను చదివిన చదువుకు ఉద్యోగం ఇలాంటి పెద్ద పెద్ద పట్టణాల్లోనే వస్తుంది. ఏ పట్టణంలోనైనా పరిస్థితి ఇలానే ఉంటుంది. కంగారు పడకు, కొద్ది రోజులు గడిస్తే అంతా నీకే అలవాటు అవుతుంది. ఏం అలవాటు అవ్వడం ఏమో, మా ఊర్లో అయితే కాలు బయట పెడితే చాలు బిలబిలమంటూ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేస్తారు. అందరం కలిసి ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ ఉంటే కాలం ఎలా గడిచిందో కూడా తెలియదు. ఇక్కడేమో క్షణమో యుగంలా ఉంది. నీకు అంతగా కాలక్షేపం అవ్వకపోతే బుక్స్ చదవడం, ఏదైనా కుట్లు అల్లికలు కుట్టుకోవడమో చెయ్యి, అదే కాలక్షేపం అవుతుంది అన్నాడు. ఓ రోజు భాస్కర్ ఆఫీస్ నుంచి వచ్చాక, ఏమండి ఉదయం మీరు ఆఫీస్కి వెళ్ళిన కాసేపటికి మన కాలింగ్ బెల్ మోగింది. ఎవరబ్బా అని కిటికీలోంచి చూస్తే ఎవరో ఒక అబ్బాయి, పెద్ద వయసు ఆయనే, పెద్ద గడ్డం, కాషాయం బట్టలతో నిలబడి ఉన్నాడు. అతన్ని చూస్తే నాకు భయమేసి నేను తలుపు తీయలేదు. కాసేపు నిలబడి అతను వెళ్ళిపోయాడు అంటూ కంగారుగా చెప్పింది భాగ్యం. తలుపు తీయకుండా మంచి పని చేశావు. ఇకపై మరింత జాగ్రత్తగా ఉండు. తలుపు తీయలేదని ఎవరో పిరికివారని, అతను మళ్ళీ వచ్చే అవకాశం ఉందని చెప్పాడు భాస్కర్. అలా నెల రోజులు గడిచింది. భాగ్యానికి పట్నం బాగానే అలవాటైంది అనుకున్నాడు భాస్కర్. ఒకరోజు ఆఫీసులో వర్క్ లేకపోవడంతో ప్రతిరోజు 6 గంటలకు ఇంటికి వచ్చే భాస్కర్ ఆ రోజు 4 గంటలకే ఇంటికి వచ్చాడు. తీరా ఇంటికి వచ్చి చూస్తే ఇల్లు తాళం వేసింది. భార్య ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాలేదు. ఓ అరగంట సేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ పక్క వీధిలోనే ఉన్న పార్కుకి వెళ్ళాడు. 6 గంటలు అయ్యేసరికి తిరిగి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసరికి తాళం తీసి ఉంది. భార్య వైపు అనుమానంగా చూశాడు. భాగ్యం ఏమీ తెలియనట్టుగా మామూలుగానే ఉంది. తర్వాత రోజు మధ్యాహ్నం 12 గంటలకే ఆఫీసు నుంచి ఇంటికి వచ్చాడు భాస్కర్. అప్పుడు ఇంటికి తాళం వేసే ఉంది. ఈసారి భాస్కర్ మనసులో మరిన్ని అనుమానాలు మొదలైనాయి. రోజు ఇల్లు తాళం వేసి ఈ భాగ్యం ఎక్కడికి వెడుతోంది అనుకుంటూ ఆ రోజు పార్కులోకి వెళ్ళి కూర్చుని సాయంత్రం 6 గంటలకు ఇంటికి వస్తే మామూలుగానే భాగ్యం ఇంట్లోనే ఉంది. అసలు ఏం జరుగుతోందో అర్థం కాలేదు భాస్కర్కి. ఇక తర్వాత రోజు ఆఫీస్కి వెళతానని చెప్పి ఆఫీస్కి వెళ్లకుండా పక్కనే చెట్ల చాటున దాక్కున్నాడు. భాస్కర్ ఆఫీస్కి వెళ్ళిన కాసేపటికి భాగ్యం బయటికి వచ్చి వీధి తలుపు తాళం పెట్టి పెరటి గుమ్మం గుండా లోపలికి వెళ్ళింది. అది చూసిన భాస్కర్, అమ్మో ఎన్ని పల్లెటూరు తెలివితేటలు దీనివి, వీధి గుమ్మం తాళం పెట్టి పెరటి గుమ్మంలో నుంచి లోపలికి వెళుతున్నావా? లోపల ఎవడో ఒకడు ఉండే ఉంటాడు, వాణ్ణి బయటికి రాని మీ ఇద్దరి సంగతి చెప్తా అనుకున్నాడు. చాలాసేపు గుమ్మం ముందు ఎదురు చూశాడు. కానీ లోపల నుంచి ఎవ్వరూ బయటికి రావటం లేదు. ఇక ఎదురు చూసే ఓపిక లేని భాస్కర్ పెరటి గుమ్మం తలుపు కొట్టాడు. గాఢ నిద్రలో ఉన్న భాగ్యం కళ్ళు నులుపుకుంటూ బయటకు వచ్చి కిటికీలోంచి చూస్తే వచ్చింది భాస్కర్ అవడంతో గబగబా తలుపు తీసింది. భాస్కర్ భార్యకు అనుమానం రాకుండా ఇల్లంతా తిరుగుతూ ఇల్లు మొత్తం వెతికాడు. ఇదేంటండి ఇవాళ ఇంత తొందరగా వచ్చారు, అది కూడా పెరటి గుమ్మంలో నుంచి వచ్చారు అంది. పెరటి గుమ్మంలో నుంచి కాక మరి ఎక్కడి నుంచి రాను? వీధి గుమ్మం తాళం పెట్టి ఉంది కదా. ఆ రోజు ఆ అబ్బాయి ఎవరో వచ్చి తలుపు కొట్టాడని చెప్పానా? మీరేమో వాడు మళ్ళీ వచ్చే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండు అన్నారు. నాకేమో భయం వేసింది. అందుకే మీరు వెళ్ళిన తర్వాత వీధి గుమ్మానికి తాళం వేసి పెరడు గుమ్మంలో నుంచి లోపలికి వస్తున్నాను. మీరు ఆఫీస్ నుంచి వచ్చే టైంకి బయట తాళం తీస్తున్నాను. ఈలోపు ఎలాంటి భయం లేకుండా హాయిగా లోపల నిద్రపోతున్నాను. ఈ విషయం మీతో చెప్తే మీరు ఎక్కడ ఆట పట్టిస్తారో అని మీతో చెప్పలేదండి అంది. అవును కానీ ఇంతకు మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. ఈరోజు ఇంటికి తొందరగా వచ్చారు? ఏం లేదులే, కాస్త తలనొప్పిగా ఉంటేను అన్నాడు. అయ్యో అలాగా అంటూ భర్తకు పెయిన్ బామ్ రాస్తూ, మీరు ఎలాగో త్వరగానే వచ్చేశారు కాబట్టి మీ తలనొప్పి తగ్గితే సాయంత్రం అలా సరదాగా బయటికి వెళ్దామండి, ఇంట్లోనే ఉండి ఉండి బోర్ కొట్టేస్తోంది అంది. భార్య మాటలు వింటున్న భాస్కర్, అందుకే అంటారు నిదానమే ప్రధానమని మన పెద్దలు. తొందరపడి నోరు జారలేదు కాబట్టి సరిపోయింది. అదే కాని నోరు కానీ జారినట్లయితే నా పరిస్థితి ఏమై ఉండేది అనుకున్నాడు మనసులోనే. అదండి కథ. అనుమానం పెనుభూతం అన్నారు కదా, ఈ భర్త గారికి ఓ 3 రోజులు ఆ భూతం ఆవరించింది. అయినా పల్లెటూరు వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటే ఎలాగా? ఎంత మంచి ఐడియా వచ్చిందో ఆమెకి. సరే మరి, మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.